అలా వెంకటేశ్వర స్వామి వారికి రాత్రి దండలు ఒకలా వేస్తే తెల్లవారేటప్పటికి ఒకలా మారిపోయాయి ఎవరు చేస్తున్నారని ఒక రోజున అనుమానం వచ్చి ఒక మహంత్ గుదిలో నక్కి పడుకున్నాడు చూద్దామని అర్ధరాత్రి అయ్యేటప్పటికి అయ్యవారి పాదపీఠం దగ్గర రాయి తొలగి రూపంలో తరిగొండ వెంగమాంబ గారు వచ్చి హారాలు సరిచేస్తుంటే చూసి పూచిపోయారు ఇప్పటికీ రూపులై ఆనందాలయంలోకి వెళ్ళి ఈశ్వరుణ్ణి సేవిస్తారు బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారి పాదాలు కడిగి ఆ పాత్ర అక్కడ ఉంచుతారు అందుకే రాత్రి నీటి చెంబు ఉంచి తలుపులేస్తారు ఆ శేషాన్ని సుప్రభాతానికి వెళ్ళిన వాళ్ళకి దర్శనమిస్తారు అంతటి మహానుభావుడు వెంకటరమణుడు వెంకటరమణుడంటే వెంకటరమణుడే ఒకరా ఇద్దరా ఎంతమందితో అనుబంధం వారం రోజులు కాదు కొన్ని నెలల పాటు వెంకటరమణుడు భక్తులు చెప్తూ విడితే ఇన్ని యుగాలలో ఎంతమంది ఆ వెంకటాచల క్షేత్ర స్పర్శ చేత పునీతులయ్యారో ఎంత ఆనందం పొందారో ఇప్పటికీ నేను మీకు ఒక యథార్థం గిత్రను